నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేనిది ఈ వినాయక చవితికి కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో దారుణం చోటు చేసుకుంది. కొందరు రాజకీయ చోటా నేతల ఒత్తిడితో ఓ గ్రామంలో యువత, పెద్దలు, మహిళలు సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకున్న వినాయకుణ్ణి డీజే పేరుతో నిన్న అర్ధరాత్రి దాటాక నిమజ్జన ఏర్పాట్లను నిలువునా పోలీసులు అడ్డుకున్నారు. దాంతో సుమారు పదమూడు గంటలుగా వినాయకుణ్ణి రోడ్డుపైనే పెట్టి ఆందోళనకు దిగిన మానవీయ ఘటన తంగిరాలవారి కండ్రిగ గ్రామంలో చోటు చేసుకుంది. తంగిరాలవారి గ్రామంలో ఎక్కువగా బీసీలు, మత్స్యకార కుటుంబాలు జీవిస్తుంటాయి. ప్రతి ఏడాది ఆ గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలను అందరూ ఐక్యంగా నిర్వహిస్తారు. అన్ని అనుమతులతో ఐదు రోజుల పాటు నిష్ఠతో పూజలు చేసి చివరి రోజు రాత్రి గ్రామంలోని అన్ని వీధుల్లో వినాయకుని గ్రామోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం ఆనవాయితీ. అదే క్రమంలో ఈ ఏడాది కూడా పోలీసుల నిబంధనల ప్రకారం ఆన్లైన్లో అన్ని అనుమతులు తీసుకుని వినాయక చవితి ఘనంగా నిర్వహించుకున్నారు. శనివారం రాత్రి డీజేతో యువత, పిల్లలు, మహిళలు అందరూ ఎంతో ఉత్సాహంగా గ్రామోత్సవం నిర్వహిస్తుండగా అర్ధరాత్రి దాటాక ఒకటిన్నర సమయంలో ఇందుకూరుపేట పోలీసులు వచ్చి ఆ గ్రామోత్సవాన్ని అడ్డుకున్నారు. డీజే నిర్వహించకూడదని డీజే వైర్లు, బాక్స్ కీస్ అన్నీ పీకేశారు. దాంతో అక్కడ ఉద్రిక్తత నెలకొనింది. ఎందుకు అడ్డుకున్నారని గ్రామ పెద్దలు పోలీసులను నిలదీస్తే ఆ మండలానికి చెందిన ఓ జనసేన నాయకుడు పోలీసులపై ఒత్తిడి తెస్తున్నారని, డీజే నిర్వహిస్తున్నారని అడ్డుకోవాలని కోరినట్లు వారు తెలిపారు. దాంతో పోలీసులు గ్రామస్తుల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతుండగానే తెల్లవారిపోయింది. ఆ గ్రామంలోనే స్వామివారిని నిమజ్జనం చేయకుండా అడ్డుకోవడంతో గ్రామస్తులంతా కోపోద్రిక్తులయ్యారు. అక్కడికక్కడే నిరసనకు దిగారు. ఇందుకూరుపేట ఎస్ఐ పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ విషయాన్ని N3 వెలుగులోకి తేవడంతో జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ఆ గ్రామానికి వెళ్లి ఆరా తీసింది. ఆందోళన విరమించాలని, నిమజ్జనం చేసుకోవాలని కోరినా వారు వినలేదు. దాంతో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు గ్రామస్తులంతా పస్తులుండి మరీ ఆందోళన చేస్తున్నారు. పోలీసు బలగాలు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని ఉన్నాయి. గ్రామస్తులు సదరు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు తాము ఆందోళన విరమించమని పట్టుబట్టారు. ప్రస్తుతం ఆ గ్రామంలో ఉద్రిక్తత నెలకొని ఉంది. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ స్వయంగా రంగంలోకి దిగితేగాని పరిష్కారం కాదంటున్నారంతా.
ఇందుకూరుపేట ఎస్ఐ గారు, ఇందుకూరుపేట ఎస్ఐ గారు, పోలీసులు, పోలీసులు, అన్యాయ అరాచకాలు, అన్యాయ అరాచకాలు, పోలీసులు, పోలీసులు.
ఎస్ఐ గారు, ఎస్పీ గారు చర్య తీసుకోవాలి. పోలీసులపై ఎస్పీ గారు చర్య తీసుకోవాలి. పోలీసులపై జులుం నశించాలి. పోలీస్ జులుం
కావాలి.
పోలీసులపై ఎస్ఐ గారు చర్య తీసుకోవాలి. పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఇందుకూరుపేట ఎస్ఐ గారు, ఇందుకూరుపేట ఎస్ఐ గారు, ఇందుకూరుపేట ఎస్ఐ గారు, పోలీసులు, పోలీసులు, పోలీసులు.
చేయమని అడుగుతా ఉన్నాను సార్. ఊరంతా ఒకరు కాదు, మమ్మల్ని ప్రతిసారి ఇట్టే చేస్తే మా పిల్లలు మేము ఏం చేయాలి సార్?
అది దయచేసి దయచేసి ఇది దయచేసి ఇది మూడు సార్లు జరుగుతుంది.
మొక్క ఒక రోజుతో పోయేది కాదు కదా సార్. ఒక్క వీధి తిరిగితే అయిపోద్ది. ఇప్పుడు మా ఊరు ఒక వీధి తిరిగిందంటే ఇంక బొమ్మ వెళ్ళిపోయేది. ఆపేసి ఇంత దూరం తెచ్చారు. ఏం చెప్తున్నారు అసలు? సమాధానం చెప్పండి సార్ మాకు. మేము తప్పు చేసామంటున్నారు కదా, తప్పేంది? పలానా తప్పు ఇది చేశారమ్మా మీరు, దీనివల్ల చేస్తున్నామని లేకుండా ఎందుకు వస్తున్నాయి మీకు అంత ప్రెజర్లో? ఆడవాళ్ళం కానీ మగపిల్లకాయల సంగతి, మా ఆడవాళ్ళం అయితే మేము ఆయన అయితే ఒప్పుకోం. ఆయన మా మీద చాలా రాంగ్ రాంగ్గా మాట్లాడారు సార్. మూడు వందల మంది మా మీదకి దించుతానని చెప్పి ఆ సార్ ఏం చేస్తారు?
ప్రసాద్
మా వాళ్ళు ఫోన్లు పెరుక్కుంటున్నారు, మేము తీయాలి కదా వీడియోలు, మీరు తీస్తున్నారు దేనికంటే పేర్లు ఇండి. మేము ఎందుకు ఇస్తాం సార్ పేర్లు? మా ఊరు ఊరంతా తిరునాళ్ళు చేస్తే మీరు అడిగిన వాళ్ళ పేర్లు ఇమ్మంటే మేము దేనికి ఇస్తాం మా పేర్లు? మా పిల్లల పేర్లన్నీ రాసుకుంటున్నారు, ఫోన్లు పెరుక్కుంటున్నారు, ప్రతి ఒక్కరి గురించి ఇటు చేస్తూ ఉంటే ఎప్పుడు సార్ మేము చేసుకున్నది ఇంక తిరునాళ్ళు? ఒకసారి ఇది ఏం జరగాలి ఈ రోజుతో జరి జరిపొచ్చింది సార్. ఏ న్యాయమైనా జరిగేది ఇప్పుడు ఈసారే కావాలి మాకు న్యాయం. ఏ న్యాయం జరిగినా ఇంకెప్పుడే మేము దీన్ని అయితే వదలం, ఎంత దూరమైనా పోయేది పోయేదే సార్. అంటే దాన్ని ఆపేసి ఇక్కడ బొమ్మ నిలిపి పొద్దుటి నుంచి మూడు గంటల నుంచి ఆడవాళ్ళు మగవాళ్ళు ఇక్కడ నిలబడుకొని ఉన్నాము. సార్ వచ్చి ఇక్కడ ఎస్ఐ గారు వచ్చి కూర్చొని పెట్టి ఏమో ఏమో దేని వల్ల అంటే మూడు వందల మందిని దించుతాను మీ మీదకి, మూడు వందల మంది దించి లాఠీ చార్జ్ చేపిస్తే మమ్మల్ని ఒక్కరిని చూస్తేనే మీరు భయపడ్డారు కాదు, ఇంతమందిని చూసి భయపడలేరని అడుగుతున్నాడు. మమ్మల్ని దేనికి కొడతారు సార్? మేము ఇక్కడే కూర్చుంటాం, ఇప్పటికీ కదలము, ఇప్పుడే కూడా వదలము దీన్ని. ఎంత దూరమైనా మేము పోగలుగుతాం. మేము పోయి ఎంత చేయాలని అంతా చేస్తాం. మేము ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు సార్, నాలుగు సంవత్సరాల నుంచి ఇది ప్రతిసారి ఒక పెద్ద మనిషి రావడము అది ఇది అని చెప్పడం, దాన్ని సర్ది మనకి ఇచ్చేసి పోతానే ఉన్నారు, మేము పోతానే ఉన్నాము. ఈసారి మటుకు వదలం, ఎంత దూరం వచ్చినా ఎంత దూరమైనా మా ఊరు ఊరంతా కదిలిపోతాం సార్.
ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలా, అందుకని చెప్పి.
ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కానీ.
అన్నదానం చేసుకొని రెండు లక్షల రూపాయలు పెట్టి వారం రోజుల నుంచి పిల్లకాయలు దేవస్థలంలోనే కొనుక్కొని బొమ్మను పెట్టుకొని చేసుకున్నాం. ఈ రోజు ఈ ప్రకారం చేశారు. ప్రతి ఊర్లో బొమ్మ పోయి మా ఊరి నుంచే పోయి మా సముద్రంలో కలిపిపోతారు. ప్రతి ఊరోళ్ళు జీజాలు పెట్టుకొని మా ఊరిన మా బొమ్మ చూడు మేము ఈదిలో పెట్టుకొని ఇప్పుడు మేము పర్లాలకి ఇస్తున్నాం. ఎందుకు చేసుకోవాలి మేము చెప్పు? మా దేవుడిని అటు చేశారు. ఎస్ఐ మాకు చేసింది, ఎస్ఐ మమ్మల్ని చేశాడు, ఇంకెవరు కాదు. ఎస్ఐ ఎక్కడే పాపం పోలీసు వాళ్ళు వచ్చినా కానీ గమ్మునుండారు. ఎస్ఐ గారు వచ్చా మాకు పుల్ల పెట్టేసిపోయాడు. ఇప్పుడు దీన్ని ఎంత కారటం ఆయన హరిరెడ్డి, ఇంకెవరు కాదు, ఎస్ఐయే కదా జీజా. ఏ మా ఊరికే ఆడేదానికి లేదని ఫోన్ పోయిందంట వాళ్ళకి. మా ఊర్లోనే ఆడకూడదని ఫోన్ వచ్చింది మాకు, అందుకనే మేము ఆడనీయటం లేదమ్మా. ఎంత బతిలాడామా ఎస్ఐని, నువ్వైనా ఉండి అమ్మిడా ఆడిచ్చి సార్, ఇంక రెండు గొంతులేనన్నా కానీ మూడు వందల మందిని తీసుకొచ్చి కొట్టిస్తాను అని ఒక ఆడ మనిషి తీసుకొచ్చాడు. ఆమె ఏం కొట్టలేదు, మమ్మల్ని ఏం అనలేదు, కానీ తీసుకొని వచ్చాడు. మేమేం అనలేము వచ్చినా కానీ ఎంత బతిలాడినా వాళ్ళ తట్టుగా మాట్లాడుతున్నాడు కానీ మా తట్టు అయితే మాట్లాడటం లేదు ఆయన. ప్రసన్నమ్మ గారు మాకేదో ఒక న్యాయం చేయమని చెప్పి చెప్తున్నాం సార్. మేము సంవత్సరాల నుంచి ఇదే దద్దరికంలో ఉన్నారు.
వదిలేసుకుంటాం కాలనీలని.
రేపు మళ్ళీ పెద్ద తిరణాలు ఉంది మాకు లక్ష్మీనారాయణకి, అప్పుడు కూడా చేసుకోవాలన్నా కానీ ఇదే బాధ మాకు. ఆ గంగపట్నం హరిరెడ్డి ఎవరు అబ్బాయి తరపున మాకు ఎన్ని జరుగుతున్నాయి ఆయన వల్లే, ఆయన వల్ల ఆయన వల్లే మాకు ఎన్ని జరుగుతున్నాయి, ఇంకెవరు కాదు, ఆయన కారణం మాకు.
ఆయన ఒక్క ఆయన ఒక్క దాని వల్ల ఇంత దూరం తెచ్చి పెట్టారు.
గంగపట్నం.
నా అరిరెడ్డి ఆయనే
రాజకీయంగా ఇవన్నీ చేస్తాం మా మీద అని చెప్పి.
ఆ ప్రసాద్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి. ఆయన మందల ఆయన పిలిచి ఎందుకు పోతున్నావు ఆ కండిక్కి, నువ్వు టీబీ కండిక్కి, వాళ్ళ మీదకి నీకు అంత కసేంది, ఆయన్ని మాత్రం నిలదీసి మా ముందర అడిగేయాల. అది మాకు కావాల్సింది. ఇంకా ప్రతిసారి మేము తిరణాలు చేసుకుంటే ఎవరు ఫోన్లు చేసినా మా ఊరికే వచ్చేదానికల్లా ఎవరు మాలో ఏదైనా తప్పు చేసి మేము ఎవరినన్నా కానీ అవతల వాళ్ళని అడుగుంటే మేమే వచ్చి మీకు సమాధానం చెప్తాం. అంతే. ఇది సార్ జరిగింది. ఆయన వల్ల మాకు ఇంకెవరు కాదు. అది అది సంగతి. ప్రసన్న రెడ్డి గారు మాత్రం మాకు న్యాయం చేయమనండి.
సార్ పసిబిడ్డలు వాళ్ళు ఈ వంతన భంగం చేసుకొని ఈ వంతన నడి రోడ్లో ఎర్ర టెండలో పెట్టుకుంటారు స్వామిని. వాళ్ళు ఎంత బాధపడాలా, మేమెంత బాధపడాలా? వాళ్ళని చేసిన దానికి ఎందుకు చెయ్యాలట? వచ్చిన ఆయనైనా మాకు చెప్పాలా, ఇదిగో మీ ఊళ్ళో ఇది జరుగుతుంది, మిమ్మల్ని మా కుట్లాటంట, ఎవరికి దెబ్బలు తగిలాయి అని అడగాల. ఏం లేకుండా ఆపి ఆపే ఆపేసావు నువ్వు వచ్చి. మూడు వందల మందిని తీసుకొస్తానని చెప్పాడు. ఒక పోలీస్ ఆయన వచ్చి మేము వాళ్ళని చూస్తే భయపడిపోతుంటే, మేమేం చదువు ఉందా సన్న, మాకు ఏం చదువు లేని వాళ్ళమి, మాకు అచ్చిరం రాదు, మాకు తెలవపోయా, ఎవరైంది తెలవపోయా. ఒక పోలీస్ ఆయన వచ్చి మేము మూడు వందల మందిని తీసుకొస్తాను, మీరేం చేస్తారు, మీరు ఉండేది వంద మంది అన్నాడు. మేము మిమ్మల్ని చూసి భయపడతాం కానీ మమ్మల్ని చూసి మీరు భయపడతారా? ఇప్పుడు మిమ్మల్ని చూసి అయినా మేము భయపడతాం, మమ్మల్ని చూసి మీరు భయపడరు కదా. అట్టేటప్పుడు మమ్మల్ని ఇట్ట అడగతారా? మా బిడ్డల్ని వంతన బాధలు పెడతారా? అది ఎందుకు చేశారు, మీరు ఎందుకు వచ్చారు, అది చెప్పండి మాకు. మాకు మీరు పోలీసులు అని వచ్చారు కదా, మమ్మల్ని అడగాల. మీరేం తప్పు చేస్తే అడగద్దా? ఇప్పుడు నన్ను నువ్వు అడుగుతుండవు, నువ్వేం తప్పు చేసావమ్మా అని అడగాలి కదా. అది అడగకుండా మీరు ఆపేయమని డీజే ఆపేస్తారు, దేవుణ్ణి ఆపేస్తారు. ఎందుకు ఆపారు అది చెప్పండి మీరు మాకు. ఎందుకు ఆపారు? మా బిడ్డలు అంతంత ఖర్చులు పెట్టుకొని వాళ్ళు పీడించి ఇళ్లల్లో బాధలు పడి చేసుకున్నారు బిడ్డలు, వాళ్ళని నానాగాపరు చేసేసారే. ఇది మీకు మంచి పనేనా? మీకు న్యాయమేనా ఇది? పోలీసులు అయిన వాళ్ళు మీరు ఇదేనా చేసేది? మీ కాడికి దేనికి మేము వచ్చేది? ఏమన్నా బాధ వస్తే సమాధానం చెప్పమని ఇట్లా చేసేదానికా మీ కాడికి మేము వచ్చేది కాదు. ఇది న్యాయం చేయాల్సిన వాళ్ళు ఈ ప్రకారం చేస్తున్నారే, మేము ఎందుకు ఇక్కడ మీ కాడికి వచ్చేది? ఇదేనా మా మీ న్యాయమా?
ముదిరాజు బ్యాట్ పెట్టారని వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారంట. ఇక్కడి నుంచి వచ్చి నిలవని ఆపేశాడు ఎస్ఐ గారు బండిని.
ఏం ఆపాడు?
డీజీ మనం వీళ్ళు ఈయన ఎక్కడ వాళ్ళు ఆడ ఆపేశారు. పెట్టమంటే వాళ్ళ ఇష్ట ప్రకారం ఆయన కుమిరికి వెళ్ళిపోయాడు. మళ్ళా తీసుకుపోతామన్నారు వాళ్ళ పర్మిషన్ ఇలా. తర్వాత మళ్ళీ వచ్చారు. ఇప్పుడు దాకా కోటాలు తీసుకున్నారు, పేరు రాసుకున్నారు, వెళ్ళిపోయారు. పర్మిషన్ ఆన్లైన్లో కూడా చేసుకోను, ఆన్లైన్లో చేసుకోను. ఆ పాట పెట్టిన వల్ల వచ్చి ఆపేశారంట. ఆ పాట మామూలుగా క్యాసెట్ పోతా ఉండేది, ఆ పాట వచ్చింది. మనం ఏం చేస్తాం దానికి?
అన్నా పాట మేము సృష్టించింది కాదు, అది మామూలుగా వస్తుంది.
మేమన్నా పెట్టామా?
మేమైతే పెట్టుకున్నాము. పెట్టుకున్నప్పుడు దానికాడ ఎందుకు పంతాలు చెప్పు? ఎటువంటి గొడవలు అయితే లేవు.
ఎవరు కొట్టుకున్నది లేదు, కొట్టుకున్నది లేదు.
ఏ ప్రసాదం జరుగుతూ ఉంది. ప్రసాదం జరిగేటప్పుడు ఈ ఇటు ఆపడం దేనికి మా బళ్ళు?
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.